ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు వైసీపీ సర్కార్ చేసిన నష్టాన్ని ఇంకా మర్చిపోలేదని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సుబ్బరాయన్ అన్నారు. కూటమి ప్రభుత్వం ఉద్యోగులను ఇబ్బంది పెడుతోందంటూ ఉద్యోగ సంఘం మాజీ నేత, ప్రభుత్వ మాజీ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. జగన్ పాలనలో ఉద్యోగులకు ఐఆర్, హెచ్ఆర్సీల్లో ఏ విధంగా కోతపెట్టి ఇబ్బంది పెట్టారో ఇంకా మర్చిపోలేదన్నారు. ఉద్యోగుల సంక్షేమంపై ఏనాడూ స్పందించని చంద్రశేఖర్ రెడ్డి చంద్రబాబుపై అసత్య ప్రచారాలు చేస్తే సహించమన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంపై రాజకీయ ధురంధరుడు, పరిపాలనా దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద మాజీ ప్రభుత్వ సలహాదారుడు, ఉద్యోగుల సంక్షేమానికి చెందినటువంటి ఎన్ చంద్రశేఖర్ రెడ్డి నిన్న విమర్శలకు గురి చేస్తూ ఈ ప్రభుత్వం ఉద్యోగ, ఉపాధ్యాయ కార్మికులకు వ్యతిరేకంగా, పెన్షనర్స్కి వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పడం చాలా శోచనీయం. ఈ చంద్రశేఖర్ రెడ్డి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లని చేసినటువంటి నష్టం మర్చిపోయావా? 1వ తేదీన రావాల్సినటువంటి పెన్షన్స్ 18వ తేదీ వరకు కూడా రాకపోయినటువంటి విషయాన్ని ఉద్యోగులు, పెన్షనర్స్ ఎవరు కూడా మర్చిపోలా. హౌస్ రెంట్ అలవెన్స్ తగ్గించినటువంటి విషయాన్ని ఉద్యోగులు, పెన్షనర్స్ మర్చిపోలా. 75 సంవత్సరాలు వచ్చినటువంటి పెన్షనర్స్కి అందరికీ కూడా 10%, 15% చంద్రబాబు నాయుడు గారు ఇస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి పెంచవలసింది పోయి తగ్గించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చంద్రశేఖర్ రెడ్డి మేం మర్చిపోలా. సిగ్గు శరం లేకుండా ఇంకా గత ప్రభుత్వాన్ని ఇంకా వెనకేసుకొస్తూ ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించడం చాలా హేయం. నిన్ను అసహించుకుంటున్నారు ఉద్యోగులందరినీ, గమనించుకో.